అమ్మవు నీవే అంతట నుండే అంబిక నీవే అందరి నుండే ఆత్మవు నీవే ఆదిశక్తి. శ్రీ వాసవి సంస్తుతి భూపాలరాగం. రచన మరియు గానం శ్రీరంగా శ్రీనివాస్. నూట పదహైదవ సంకీర్తనం. అమ్మలగన్న అమ్మవు నీవే అంతట నుండే అంబిక నీవే అందరి నుండే ఆత్మవు నీవే ఆదిశక్తి. అమ్మలగన్న అమ్మవు నీవే అంతట నుండే అంబిక నీవే అందరి నుండే ఆత్మవు నీవే ఆదిశక్తి. అంకితమమ్మ మాగడు జన్మ అణగించమ్మ మా విధి కర్మ అంతై నీ దయ నిర్మితమమ్మ ఆదిశక్తి. అంకెల గణితము నీకే చెల్లు అంకుర సర్గము నీ హరివిల్లు వంగనలందరూ నీ చిరుజల్లు ఆదిశక్తి. జయ జయ మూల శక్తి ఆది పరాశక్తి అంబిక వాసవి వందనమే, అంబిక వాసవి వందనమే. సప్తమాతల సుప్తాశక్తి అష్టాలక్ష్ముల అద్భుత శక్తి నవదుర్గల నవ్య శక్తి నీవేనమ్మా. అష్టాదశ శక్తి పీఠములవ నిల ఉండే వెల్పుల పీఠములంకిత భక్తుల హృదయ పీఠము నీవేనమ్మా. ఆజ్ఞలనిచ్చే జ్ఞానపు శక్తి కార్యము తీర్చే క్రియాశక్తి ఇచ్చలనిచ్చే ఇచ్ఛాశక్తి నీవేనమ్మా. జయ జయ మూల శక్తి ఆది పరాశక్తి అంబిక వాసవి వందనమే, అంబిక వాసవి వందనమే. ట్రింకోమల్లి శాంకరిదేవి ప్రద్యుమ్న శృంఖలదేవి మైసూరు చాముండేశ్వరి నీవేనమ్మా. అలంపుర జోగులాంబ శ్రీశైల భ్రమరాంబ ద్రాక్షారామ మాణిక్యాంబ నీవేనమ్మా. కనకేశ్వరి గిరిజాదేవి జ్వాలాకేతం వైష్ణవిదేవి పీఠాపురం పురుహూతిగా నీవేనమ్మా. జయ జయ మూల శక్తి ఆది పరాశక్తి అంబిక వాసవి వందనమే, అంబిక వాసవి వందనమే. కంచిలనున్న కామాక్షమ్మవు జమ్ములనున్న సరస్వతి కాశీలనున్న విశాలాక్షి నీవేనమ్మా. గయమాంగళ్య గౌరి గౌగతి కామరూపి ప్రయాగ మాధవేశ్వరి నీవేనమ్మా. ఉజ్జయిని మహంకాళి షోలాపుర శ్రీ మహాలక్ష్మి నాందేడు ఏకవీర నీవేనమ్మా.
జయ జయ మూలశక్తి ఆది పరాశక్తి అంబిక వాసవి వందనమే అంబిక వాసవి వందనమే. విద్యలనిచ్చే విద్యాలక్ష్మి వినయమునిచ్చే విజేతలక్ష్మి ధనములనిచ్చే శ్రీధనలక్ష్మి నీవేనమ్మా. ఆదిలక్ష్మి ధాన్యలక్ష్మి ధైర్యలక్ష్మి గజలక్ష్మి సంతానలక్ష్మి అష్టలక్ష్మి నీవేనమ్మా. ఇంద్రాణి కౌమారి వైష్ణవి వారాహి చాముండి బ్రాహ్మి నారసింహి మాగేశ్వరి నీవేనమ్మా. జయ జయ మూలశక్తి ఆది పరాశక్తి అంబిక వాసవి వందనమే అంబిక వాసవి వందనమే. శైలపుత్రి బ్రహ్మచారి చంద్రఘంట కూష్మాండ స్కందమాత కాత్యాయని నీవేనమ్మా. కాలరాత్రి మా గౌరి సిద్ధిదాత్రి నవదుర్గి శివదూతి కౌశిక నీవేనమ్మా. మడకశిరల షిరిడి సాయి పావన చరణ బంటులమాయి కంటికి రెప్పల గాచే సాయి నీవేనమ్మా. జయ జయ మూలశక్తి ఆది పరాశక్తి అంబిక వాసవి వందనమే అంబిక వాసవి వందనమే అంబిక వాసవి వందనమే. జై శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాతా की జై జై జై.
జై జై జై.
దుర్గా మాతా की జై జై జై.
జై జై జై.